Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మన ఛానల్ రెసిపీ ఏంటో తెలుసా? మరి ఒక హెల్తీ రెసిపీ అయితే చేయబోతున్నానండి. palakura మన పిల్లలు ఎవరు మామూలుగా తినరు కదా, ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్తగా ట్రై చేయండి, కొత్తగా ట్రై చేసి ఇవ్వండి, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? palakura అంటే palakura ఎల్లిపాయ కారం, palakura ఉల్లికారం అయితే చేయబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? ఇక్కడైతే నేను 2 కట్టలు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, 2 కట్టలు అయితే తీసుకున్నాను. దీన్ని కన్నగా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని కడుక్కొని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్నాకైతే మీకు చూపిస్తానండి కడిగేసుకొని. చూసారు కదా, నీట్గా కడుక్కొని మరి చిన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ palakuraను కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఎల్లిపాయలు అయితే పొట్టు తీయలేదండి, మీ ఇష్టం, మీరు పొట్టు తీసుకోవాలని వేసుకోవాలనుకున్న వాళ్ళు పొట్టు తీసి వేసుకోవచ్చు. ఇంకా నేనైతే పొట్టు అయితే తీయలేదనమాట. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం ఉల్లికారం అయితే రెడీ చేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు వీటిని. ఎల్లిపాయలు అలాగే ఆనియన్స్ రెండు కలిపి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. మీరు palakuraను బట్టి ఇంకా ఆనియన్స్ ఎక్కువ తక్కువనే చూసుకోవచ్చు అండి. ఇంకా నేనైతే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, palakura బాగానే ఉంది కాబట్టి 2 కట్టలు లావు సైజ్ తీసుకున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అలాగే ఎల్లిపాయలు అయితే ఒక గడ్డ తీసుకున్నాను నేనైతే. కారం మన టేస్ట్, మన కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఇంకా ఎట్లా ఉల్లిగడ్డలు అయితే కారమే ఉంటాయి కదా, ఇంకా మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులోకే రాళ్ళు ఉప్పు అయితే వేస్తాను. ఇప్పుడు రాళ్ళు ఉప్పు అయితే వేసాను. వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం ఇప్పుడు మెత్తగా. మరి అంత మెత్తగా పట్టుకోకూడదు, కచ్చపచ్చలాగా ఉంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఉల్లికారం అయితే ఇంకా పట్టేసుకుని ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడైతే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఇంకా దీంట్లో వచ్చేసి పోపు దినుసులు అండి. ఇంకా శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు అన్నీ అయితే వేసుకోవాలి.
అలాగే కొంచెం కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా ఉల్లికారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని కూడా వేసేసుకుందాం. అంతా బాగా కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. మనకి ఇది వచ్చేసి ఉల్లికారం పచ్చి వాసన పోవాలి పూర్తిగా. కొంచెం పసుపు వేస్తున్నాను, వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఈ పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు కూడా. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి ఇంకా వేరే ఏది అవసరం లేకుండా ఇది తినేస్తారు, ఇది వేసుకొని అంత బాగుంటుంది అనమాట. కొద్దిసేపు అయితే ఇంకా మగ్గించుకుందాం, బాగా స్మెల్ పోయే వరకు. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా పాలకూరను వేసుకొని కలుపుకో. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొద్దిసేపు ప్లేట్ పెట్టేసుకొని అయితే మగ్గించుకుందామండి. అది కొంచెం వాటర్ లాగా వస్తుంది పాలకూర వేసినాం కాబట్టి. కొద్దిసేపు అలాగే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. మూత తెరిచి చూద్దాం ఒకసారి. చూసారు కదా పాలకూర అంతా దగ్గరికి అయిపోయింది, మగ్గిపోతుంది. చూసారు కదా ఆయిల్ కూడా తేలిందనమాట. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలంటే చాలా బాగుంటుంది జీలకర్ర పొడి వేసుకుంటే. కొంచెం జీలకర్ర పొడి అయితే వేయించుకొని వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది వేయించుకొని వేసుకుంటే. అలాగే వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం కలిసేలాగా. ఇంకా ఆకుకూర అనేది కొంచెం బాగా మగ్గాలండి. మగ్గే వరకు అయితే ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇంకా నాకైతే సాల్ట్ అయితే కరెక్ట్ సరిపోయింది. మీరు కావాలంటే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే పాలకూరలోనే ఉప్పు ఉంటుంది కదా కొంచెము. ఇంకా నేను ఆనియన్స్లోకి వేసినప్పటికే సరిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందాం కొద్దిసేపు.
ఇంకా ఇప్పుడైతే చూసేద్దాం. చూసారు కదా, ఆయిల్ మొత్తం తేలేసింది. ఇంకా మనకైతే palakura ullikaram రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా ఎంతో టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే తీసి పెట్టేస్తాను. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ palakura ullikaram రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది రైస్లో కానీ రోటీస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. సో నేను చేసిన palakura ullikaram ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends. చూసారు కదా ఎంత బాగుందో, ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇలా మీకు నచ్చిన దాంట్లో వేసుకొని palakura ullikaram ఇలా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీకు నచ్చిన దాంట్లో వేసుకొని ఇలా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ ఉంది అసలు టేస్ట్. నిజంగా అంటే ఒక్కసారి మీరు ట్రై చేయాల్సిందే ఇవి, చాలా బాగుంది. బాయ్.